హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం.
సాధు త్రినాథ్ దాస్ గారు Hindus for plurality and equality సంస్థకి అధ్యక్షులు. నాలుగు దశాబ్దాల కఠోరమైనటువంటి అలేఖ సాంప్రదాయంలో ఉన్నటువంటి సన్యాస నియమాల్ని పాటిస్తున్నటువంటి వ్యక్తి. వారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారు మాతృభాష ఒరిస్సా. వారు తెలుగులో సంక్లిష్టమైనటువంటి పదాలని సంక్లిష్టంగా మాట్లాడలేరు, కానీ హిందీలో ఫ్రీగా మాట్లాడతారు, తెలుగులో కూడా మాట్లాడగలుగుతారు. వారిని సందేశాన్ని అందించవలసిందిగా కోరుతాం.
గురు బ్రహ్మ మహిమ అలేక్.
దీన్ని ఇక్కడికి అందుకోండి, దీన్ని వెనక్కి అందుకోండి.
ఇక్కడ
లోక్నాథ్.
సంత మహాత్మా జిఆర్ స్వామి గారికి ప్రథమం నా వందనాలు. వచ్చిన అందరూ స్వాములకి నా హృదయపూర్వక ప్రణామాలు. మేము అలేఖ సంప్రదాయం ఒరిస్సా, ఆంధ్ర, ఉత్తరాంధ్రలో కొంతవరకు, బీహార్, ఛత్తీస్గఢ్, అలాగా బంగ్లాదేశంలో కూడా ఈ సంప్రదాయంలో భక్తులు ఉన్నారు. స్వామిలు వేలాది మంది స్వామిలు ఉన్నారు. అయితే ఇలాంటి వ్యవస్థకి నేను ఎప్పుడూ కలలు కూడా ఊహించలేదు స్వామివారు దర్శనం అవుతుంది అని. ఎక్కడెక్కడ విన్నాను, స్వామివారు ఉత్తర ఒరిస్సా, ఉత్తరాంధ్రకి ఒకసారి వెళ్ళారని నేను విన్నాను. ఆ అవకాశాన్ని కూడా నేను పొందలేకపోయాను. అది ఇప్పుడు కలిసి వచ్చింది. చాలా సంతోషం, చాలా మహద్భాగ్యం అని నేను భావిస్తున్నాను.
ఎక్కడికి నేను రావడానికి కారణము జయభారత్ సంస్థ. నేను నా ఆరోగ్యం కోసము ఇక్కడ హైదరాబాదులో నాకు సమస్య ఉంటే వచ్చి ఆ రమణమూర్తి గారికి కలిసాం. కలిసిన తర్వాత మా సిద్ధాంతం అలేఖ సంప్రదాయ సిద్ధాంతానికి, జయభారత సిద్ధాంతానికి పూర్తిగా కలుస్తుంది. ఆయన చెప్పిన మాట ప్రకారము ఆయన ఆయన సిద్ధాంతము సమాజ కోసం ఆయన చేస్తున్న జయభారత్ చేస్తున్న పనులు నాకు పూర్తిగా నచ్చాయి. అలాగే నేను జయభారత్తో కలిసి బతికినంతకాలం పనిచేస్తామని ఒక నిర్ణయం, ఒక సంకల్పం తీసుకున్నాము. మళ్ళీ ఎలాంటి ఒక అదృష్టం కలిసి వస్తుంది అని నేను ఎప్పుడూ ఊహించలేదు. ఇప్పుడు విజయశంకర స్వామి వారు చెప్పారు, కలియుగంలో గుడికి వెళ్తే దేవుడికి విగ్రహానికి దర్శనం అవుతారు కానీ అవుతుంది కానీ జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి దర్శనం చేయాలంటే ఎంత అదృష్టం ఉండాలని అందరూ ప్రజల హృదయంలో ఇది ఉంది. అది నిజమే. అలాంటి స్వామివారి దగ్గర మాట్లాడడానికి, నిలబడడానికి మాకు అవకాశం దొరికినందుకు చాలా నేను గర్వపడుతున్నాను. అయితే అలేఖ సంప్రదాయము ఏంటి అని చాలామందికి తెలియదు. మనకి విగ్రహ ఆరాధనలు ఏమి లేవు. మా సిద్ధాంతం ఏంటంటే ఏకమేవ ద్వితీయం బ్రహ్మ తత్వమసి అహం బ్రహ్మాస్మి సర్వం ఖలిదం బ్రహ్మ. ఇది మా సిద్ధాంతము. బ్రహ్మ ఉపాసన మేము చేస్తుంటాం. అలాగాని విగ్రహ ఆరాధనానికి మేము ద్వేషించము. ఈ భారతవర్షంలో వేలాది సంప్రదాయాలు ఉన్నాయి, లక్షాది భక్తులు ఉన్నారు. అందరికీ మేము గౌరవిస్తాం. అందరూ కలిసి హిందూ ధర్మానికి రక్షించాలని కూడా మా కోరిక. ఇప్పుడు హైందవ భక్తి కళా ఉద్యమ సమ్మేళనం ఇది కూడా దానికి సంబంధించింది.
రెండు మూడు నెలల ముందు హిందూ సమ్మేళనం హిందూ సమ్మేళనం మనం పెట్టాం. అది కూడా ఈ హిందూ ధర్మానికి రక్షించడానికి, అంటే రక్షించడానికి కాదు, ధర్మము మనకి రక్షిస్తుంది. ధర్మం రక్ష్యతి రక్షిత అని ఒక ఉంది. మనము అది పాటిస్తే, ఆచరిస్తే ఆ ధర్మం మనకి కాపాడుతారు అని మన నమ్మకం. భక్తి భక్తి భక్తిలోనే ఏ ప్రమాదము లేదు అని ఎందరో మహాపురుషులు మహానుభావులు చెప్పారు. స్వామివారి ప్రవచనం కూడా నేను ఈ మధ్యలో యూట్యూబ్లో చూసాం. అది కూడా అతను కూడా ఆ విషయం మీద ఫోకస్ పెట్టారు. సంతకవి భీమభోయి మహిమా స్వామి అని అజోనిజ అంటే ఆయన ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఏంటి అని ఆ వివరాలు ఏమి ఎవరికి తెలియదు. అయినా జ్ఞాన భక్తి కర్మ అని మూడు విధాల ఉపదేశాలు ఇచ్చారు. ఓన్లీ జ్ఞానం ఉంటే అది సంపూర్ణం కాదు, దాంట్లో భక్తి కూడా ఉండాలి. అలాగాని జ్ఞాన భక్తిలోని కూడా సంపూర్ణ అవ్వదు, దీంట్లో కర్మం కూడా చేయాలి, కొన్ని సాధన చేయాలి, కొన్ని విధానాలు ఉన్నాయి, ఇవన్నీ చేయాలని ఆయన ఉపదేశించారు. ఆ మహిమాస్వామికి మొదటి భక్తులు భక్తుడు సంతకవి భీమభోయి. ఆయనకి కన్ను పుట్టుక కనిపించదు, కానీ మహాకవి ఆయన. ఆయన రాసిన ఒక స్తుతి చింతామణి అని ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో ఒక పదం ఉంది, అది పార్లమెంటులో ఆ పదము రాసి ఉన్నారు. ప్రాణింక అరత దుఃఖ అప్రమిత ଦେଖୁ ଦେଖୁ କେବା ସହୁ ମୋ ଜୀବନ ପଛେ ନରକେ ପଡ଼ିଥାଉ ଜଗତ ଉଦ୍ଧାର ହେଉ। ఇది ఒరియాలో ఉంది. భక్తి భక్తి తప్ప ముక్తి లేదు అని మా సంప్రదాయంలో మేము నమ్ముతాము. ఆ భక్తి కళాక్షేత్రం, భక్తి ఉద్యమంకు నేను చాలా కనెక్ట్ అయ్యాను. ఈ స్వామివారు అనుగ్రహం వల్ల, స్వామి గ్ర స్వామివారు అనుగ్రహంతో ఇవి ముందుకు నడిచి సమాజంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేస్తారని నా అభిప్రాయం. స్వామివారికి దండవతంతో మా మాట ముగిస్తున్నాం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.